నమస్తే వ్యూవర్స్, నా పేరు నరేష్ దొండపాటి. మీరు చూస్తున్నారు iTEACHESS. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో పంతొమ్మిది వందల అరవై ఒకటో సంవత్సరంలో బ్లెడ్ Slovenia లో బాబీ ఫిషర్కి అలాగే మిఖైల్ తాల్కి మధ్య జరిగిన ఒక చెస్ గేమ్ గురించి వివరిస్తాను. ఇది క్లాసికల్ గేమా లేకపోతే ర్యాపిడ్ గేమా లేకపోతే ఒక బ్లిట్స్ గేమా అనే విషయం అయితే నాకు తెలీదు. అందుకే చెస్ ఐకాన్ పైన క్వశ్చన్ మార్క్ వేశాను, అర్థం చేసుకోండి. అలాగే ఇంకొక విషయం, పంతొమ్మిది వందల యాభై తొమ్మిదో సంవత్సరంలో క్యాండిడేట్స్ టోర్నమెంట్లో మిఖైల్ తాల్ బాబీ ఫిషర్ని ఫోర్ జీరో స్కోర్తో కంప్లీట్ క్లీన్ స్వీప్ చేసేస్తారు. అంటే బాబీ ఫిషర్కి ఏ అవకాశం ఇవ్వలేదు. అలాగే పంతొమ్మిది వందల అరవయో సంవత్సరంలో లీప్జిగ్ చెస్ ఒలింపియాడ్లో అమెరికాని రిప్రజెంట్ చేస్తున్న బాబీ ఫిషర్కి అలాగే సోవియట్ని రిప్రజెంట్ చేస్తున్న మిఖైల్ తాల్కి మధ్య జరిగిన గేమ్ డ్రా అయింది. అంటే బాబీ ఫిషర్ మిఖైల్ తాల్ పైన ప్రతీకారం తీర్చుకునే అవకాశాన్ని అప్పుడు కూడా కోల్పోయారు. మరి ఈ గేమ్లో బాబీ ఫిషర్ మిఖైల్ తాల్ పైన తన ప్రతీకారాన్ని తీర్చుకుంటారో లేదో చూడడానికి మీరు ఈ గేమ్ చూడాల్సిందే. ఇప్పుడైతే ఈ గేమ్ చూసేద్దాం. బాబీ ఫిషర్ వైట్ పీసెస్తో ఆడుతున్నారు.
చాలా ప్రశాంతంగా ఉంది. ఏ కథలోకి పెడతా.
Pawn to E four, pawn to C five, Sicilian defense, knight F three, knight C six, pawn to D four, C captures D four, knight captures D four, pawn to E six, Taimanov variation of the Sicilian, knight C three, queen C seven, pawn to G three. ఈ పొజిషన్లో బాబీ తన ఎఫ్ వన్లో ఉన్న లైట్ కలర్ బిషప్ని జీ టూకి ఫిన్కెటో చేసుకోవడానికి ప్లాన్ చేస్తున్నారు. ఈ పొజిషన్లో మిఖైల్ తాల్ ఆడిన మూవ్ నైట్ ఎఫ్ సిక్స్, కానీ మిఖైల్ తాల్ ఆడవలసిన move pawn to A six. ఇప్పుడు ఆ లైన్ని చూద్దాం. Pawn to A six, bishop G two, knight F six. ఇన్ని మూవ్స్ తర్వాత మిఖైల్ తాల్ నైట్ ఎఫ్ సిక్స్ అనే మూవ్ ఆడాలి, కానీ గేమ్లో మాత్రం మిఖైల్ తాల్ డైరెక్ట్గా నైట్ ఎఫ్ సిక్స్ అనే మూవ్ ఆడేస్తారు. బ్యాక్కి వెళ్తున్నాం. Knight F six. Mikhail Tal ఆడిన ఈ నైట్ ఎఫ్ సిక్స్ అనే మూవ్ ఒక మిస్టేక్. ఇక మీదట బాబీ ఫిషర్ ఆడే మూవ్స్ అన్ని ఇంజిన్ యాక్యురసీతో ఆడతారు. దీనికి బాబీ ఇచ్చిన response knight D to B five, attacking Mikhail Tal's queen on C seven, queen B eight, bishop F four, attacking Mikhail Tal's queen on B eight. ఈ పొజిషన్లో మిఖైల్ తాల్ తన ఈ సిక్స్లో ఉన్న పాన్ని ఈ ఫైవ్కి ఇలా పుష్ చేయొచ్చు, కానీ ఈ పొజిషన్లో మిఖైల్ తాల్ ఆడిన మూవ్ నైట్ ఈ ఫైవ్. ఇదంత మంచి మూవ్ కాదు. ఇప్పుడు బాబీ మనకు చూపిస్తారు ఇది ఎందుకు అంత మంచి మూవ్ కాదో. Bishop E two, bishop C five, bishop capture C five, queen capture C five, pawn to F four, attacking Mikhail Tal's queen on E five, queen back to B eight, pawn to E five. ఇప్పుడు ఎఫ్ సిక్స్లో ఉన్న ఈ నైట్కి పెద్దగా మంచి స్క్వేర్స్ లేవు. మూవ్ చేస్తే మిఖైల్ తాల్ ఈ నైట్ని జీ ఎయిట్ స్క్వేర్కి ఇలా బ్యాక్కి మూవ్ చేయాలి. కానీ మిఖైల్ తాల్ కానీ తన నైట్ని జీ ఎయిట్కి మూవ్ చేశారంటే మిఖైల్ తాల్ ఒప్పుకుంటున్నట్టు అవుతుంది, తన పొజిషన్లో ఏదో తేడా ఉందని. అందుకే ఈ పొజిషన్లో మిఖైల్ తాల్ ఆడిన move pawn to A six, attacking Bobby Fischer's knight on B five, E captures F six, A captures B five, F captures G seven. Bobby Fischer ఒక పాన్ని విన్ అయ్యారు.
Rook G eight, knight E four, bishop E seven, queen D four, rook A four, attacking Bobby Fischer's queen on D four, knight F six check. ఈ మూవ్తో బాబీ మిఖైల్ తాల్ యొక్క కింగ్ని అలాగే రుక్ని ఫోర్క్ చేస్తున్నారు. కాబట్టి ఈ నైట్ని క్యాప్చర్ చేయవలసిందే. Bishop captures F six, queen captures F six, queen C seven. ఈ పొజిషన్లో Bobby Fischer queen side castling ఇలా చేసుకుంటారు. దీనికి మిఖైల్ తాల్ ఇచ్చిన response rook captures A two, king B one. ఈ పొజిషన్లో మిఖైల్ తాల్ తన క్వీన్ ఇలా ఏ ఫైవ్కి మూవ్ చేయొచ్చు. ఆ తర్వాత బాబీ తన బీ టూలో ఉన్న పాన్ని బీ త్రీకి ఇలా పుష్ చేస్తారు. ఇప్పుడు మిఖైల్ తాల్ అటాక్ చేయబోయే ఏ వన్ స్క్వేర్ని బాబీ ఫిషర్ తన క్వీన్తో ఇలా కంట్రోల్ చేస్తున్నారు. అలాగే బీ ఫైవ్లో మిఖైల్ తాల్ పాన్స్ డబుల్ అయిపోయి ఉన్నాయి. కాబట్టి ఈ పొజిషన్లో మిఖైల్ తాల్ తన అటాక్ని కంటిన్యూ చేయలేరు. బ్యాక్కి వెళ్తున్నాం. అందుకే ఈ పొజిషన్లో మిఖైల్ తాల్ తన రుక్ని బ్యాక్కి మూవ్ చేస్తారు. రుక్ ఏ సిక్స్. ఈ పొజిషన్లో బాబీకి టాప్ మూవ్ ఏంటంటే బిషప్ హెచ్ ఫైవ్. అప్పుడు మిఖైల్ తాల్కి డిఫెండ్ చేయడం చాలా కష్టమైపోతుంది. కానీ మిఖైల్ తాల్ ఆడిన రుక్ ఏ సిక్స్ అనే మూవ్కి బాబీ ఫిషర్ ఇచ్చిన response bishop captures B five. ఇదే మొట్టమొదటిసారి ఈ గేమ్లో బాబీ ఫిషర్ ఒక ఇంజిన్ మూవ్ కాని మూవ్ ఆడారు. దీనికి మిఖైల్ తాల్ ఇచ్చిన response rook B six, bishop D three, pawn to E five. బహుశా బాబీ ఫిషర్ చాలా మూవ్స్ ముందే ఆలోచించుకొని ఉండుంటారు ఈ game Bobby Fischer Mikhail Tal స్టైల్లో ఆడాలని. అందుకే ఈ పొజిషన్లో బాబీ ఫిషర్ తన క్వీన్ని సాక్రిఫైస్ చేసి ఆడిన move F capture C five. ఈ మూవ్తో బాబీ తన క్వీన్ని సాక్రిఫైస్ చేస్తున్నారు. మిఖైల్ తాల్ బాబీ చేసిన క్వీన్ సాక్రిఫైస్ని యాక్సెప్ట్ చేస్తారు. Rook captures F six, E captures F six, queen C five, bishop captures H seven, attacking the G eight rook, queen G five, bishop captures G eight, queen captures F six, rook H two F one, queen captures G seven, bishop captures F seven check, king D eight, bishop E six. మీరు అనుకోవచ్చు డి సెవెన్లో ఉన్న పాన్తో ఇలా క్యాప్చర్ చేయొచ్చు కదా అని, కానీ డి సెవెన్లో ఉన్న పాన్ డి వన్లో ఉన్న రుక్ వల్ల పిన్ అయిపోయింది ఇలా. దీనికి మిఖైల్ తాల్ ఇచ్చిన response queen H six, attacking the bishop, bishop captures D seven, bishop captures D seven. ఇప్పుడు డి సెవెన్లో ఉన్న ఈ బిషప్ డి వన్లో ఉన్న ఈ రుక్ వల్ల పిన్ అయిపోయింది ఇలా. దీనికి బాబీ ఇచ్చిన response rook F seven, queen captures H two, rook D captures D seven check, king E eight. Mikhail Tal ఈ పొజిషన్లో కంప్లీట్గా గేమ్ని ఓడిపోతున్నారు. కానీ బాబీ ఫిషర్ చేతిలో ఇంత తొందరగా ఓడిపోవడం అంటే చాలా పరువు తక్కువ. అందుకే మిఖైల్ తాల్ ఇంకొన్ని మూవ్స్ వరకు కొనసాగిస్తారు తన గేమ్ని. దీనికి బాబీ ఇచ్చిన response rook D two E seven check, king D eight, rook D seven check, king C eight, rook C seven check, king D eight, rook F two D seven check, king E eight, rook D one, pawn to B five, Rook b seven, queen h five, pawn to g four, attacking Tal's queen. ఈ పొజిషన్లో కానీ మిఖైల్ తాల్ తన క్వీన్తో జీ ఫోర్లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేశారనుకోండి, క్వీన్ క్యాప్చర్స్ జీ ఫోర్. అప్పుడు బాబీ తన రుక్ని ఇలా హెచ్ వన్కి మూవ్ చేస్తారు. ఇప్పుడు బాబీ ఫిషర్ నెక్స్ట్ మూవ్ అయిన రుక్ హెచ్ ఎయిట్ చెక్మేట్ని మిఖైల్ తాల్ ఏ విధంగానూ ఆపలేరు. బ్యాక్కి వెళ్తున్నాం. అందుకే ఈ పొజిషన్లో మిఖైల్ తాల్ ఆడిన move queen h three, pawn to g five, queen f three, rook e one check, king f eight, rook captures b five, king g seven, rook b six, queen g three, rook d one, queen c seven, rook d two d six, queen c eight, pawn to b three, king h seven. ఇప్పుడు బాబీ ఒక్క మూవ్లో గేమ్ని ఎండ్ చేసేస్తారు. ఇప్పుడు ఇది మీ వంతు. మీరు ఈ పొజిషన్లో బాబీకి ఆ విన్నింగ్ మూవ్ ఏంటో గెస్ చేయాలి. గెస్ చేయండి చూద్దాం. మీరు గెస్ చేసి ఉంటే మీకు నా కంగ్రాచులేషన్స్, మీరు చెస్ని బాగా అర్థం చేసుకుంటున్నారు. ఈ పొజిషన్లో బాబీ ఫిషర్కి విన్నింగ్ మూవ్ ఏంటంటే
ఇక చూసుకోర్రి.
రుక్ ఏ six.
Fantastic, super, mind blowing, unbelievable.
ఈ మూవ్ని చూడగానే మిఖైల్ తాల్ గేమ్ని రిజైన్ చేస్తారు. ఇది బాబీ ఫిషర్కి మొట్టమొదటి విజయం మిఖైల్ తాల్ పైన. అలాగే గేమ్ అయిపోయిన తర్వాత మిఖైల్ తాల్ నవ్వుతూ ఈ మాట అంటారు, బాబీ ఫిషర్ చేతిలో ఓడిపోవడం సంభవమే అని. మరి మిఖైల్ తాల్ ఈ మాట వెటకారంగా అన్నారో నిజంగా అన్నారో అయితే నాకైతే తెలీదు. మీరేమనుకుంటున్నారో కామెంట్స్లో మెన్షన్ చేయండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో. పంతొమ్మిది వందల అరవై ఒకటో సంవత్సరంలో బ్లెడ్ స్లోవేనియాలో బాబీ ఫిషర్కి అలాగే మిఖైల్ తాల్కి మధ్య జరిగిన ఒక చెస్ గేమ్. ఈ గేమ్ జరుగుతున్నప్పుడు బాబీ ఫిషర్ వయసు పద్దెనిమిది సంవత్సరాలు. ఈ చెస్ గేమ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ చెస్ గేమ్ నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం నోటిఫికేషన్ బెల్ని క్లిక్ చేయండి. నేను మీ Naresh signing off. Thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.
ఉంటాను. ఈ లైఫ్కి తెరబుచ్చి.